పాపమునకు అపవిత్రతకు నీ శరీరాన్ని అప్పగించుకున్నది ఎవరో? నువ్వు, నేనే. ఇప్పుడు దేవునికి ఎవరు దాసులు అవ్వాలి? నువ్వు ఏ విధంగా పాపానికి నీ దేహాన్ని అప్పగించుకున్నావో, అపవిత్రతకు నీ దేహాన్ని అప్పగించుకున్నావో, అలాగే పవిత్రతకు నీ దేహాన్ని నీవే దేవునికి. అప్పుడు వస్తాడు ఎవరో? యాజకుడు. నువ్వు శుద్ధురాలువా కాదా, పరిశుద్ధి వచ్చావా, పరిశుద్ధుడు అయ్యావా లేదా, ఎక్కడైనా ఇంకా దోషం ఉందా? అప్పుడు నీ నిమిత్తం ఒక బలి జరుగుతుంది. నీ నిమిత్తము తన చేతిలో నూనె పోసుకొని 7 మార్లు పరిశుద్ధ స్థలంలో ప్రోక్షించి నీ చెవికి, నీ కాళ్ళు బొటన వేలికి, నీ కాళ్ళు బొటన వేలికేసి నీ పాపం పోయింది, నువ్వు పవిత్రుడు అని సర్టిఫై చేస్తాడు. పాత నిబంధన. మరి ఈ రోజున అందుకే ప్రభు వాక్యం చెప్తుంది, పాపమునకు నీవే అప్పగించుకున్నావు, అపవిత్రతకు నీవే అప్పగించుకున్నావు, అవిధేయతకు నీవే అప్పగించుకున్నావు, దేవునికి విరోధమైన క్రియలు చేయటానికి నీవే అప్పగించుకున్నావు. మరలా తిరిగి నీవే నీతికి అప్పగించుకోవాలి. ఎవ్వడూ కూడా ఏమీ చెయ్యడు, చెయ్యలేడు. ఇది నిర్బంధం కాదు, పరిశుద్ధ.